హాయ్ ఫ్రెండ్స్, నాటుకోడి చికెన్ వండుతున్నాం. 2 టైమ్స్ కడుక్కున్నాం. ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. వేసుకొని కలిపి ఒక 20 నిమిషాలు పక్కకు పెట్టాలి. నాటుకోడి తింటే మస్తు ఉంటుంది, రుచిగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద నాటుకోడి చికెన్ వండుతున్నాం. ఆయిల్ వేసుకున్నాం. ఉల్లిగడ్డ వేసాం. మంచి కలర్ వచ్చేంత వరకు నూనెలో గోలించుకోవాలి. కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే సూపర్గా ఉంటుంది, మస్తు రుచి ఉంటుంది. మీకు కూడా వీలైతే కట్టెల పొయ్యి మీద వండుకొని చూడండి, టేస్టీగా ఉంటుంది. టమాటా వేసుకోవాలి. టమాటా కూడా మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు గోలించుకోవాలి నూనెలో. మంచి అల్లం పచ్చివాసన పోయాక ఇగో చికెన్ వేసుకోవాలి. మంచి కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మంచిగా 20 నిమిషాలు కలుపుకొని పెట్టుకోవాలి పక్కకు. మసాలాలన్నీ పడతాయి ముక్కలకు. నాటుకోడి చికెన్ అంటేనే సూపర్గా ఉంటుంది.
జీడిపప్పు ఉంది, బాదం పప్పు ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
నూనెలో మంచిగా ఉడికాక 20 నిమిషాల తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. ముక్కలు మంచిగా ఉడకాలంటే నూనెలో ఒక 20 నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
చిన్నప్పటి నుంచి ఇతని ముఖంపై ఈ ఐబ్రోస్
చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి ఎలా ఉడుకుతుందో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకెప్పుడు తినేది అనిపిస్తుందిగా. సూపర్గా ఉంది, సూపర్గా ఉడుకుతుంది, కుత కుత అంటుంది. దగ్గరికి అయింది ఫ్రెండ్స్. ఇలా ఉడికించుకున్న తర్వాత మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికినాక దింపుకోవడమే, కూర రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, కూర రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా వండుకొని చూడండి, నాటుకోడి టేస్టీగా ఉంటుంది.